పెట్టుబడి ఎకరానికి దగ్గర నలభై వేలు దాకా, ఎకరానికి నలభై వేలు దాకా ఖర్చు.
మేము చెప్పేది అబద్ధం అయితే చూసుకోండి, చూసుకోండి, మొత్తం రోడ్లు కూడా తెగిపోయినాయి.
మరి బండల మీద ఉన్న వడ్లు మక్కలు మొలకచ్చినాయి.
ఎక్కించుకునే వస్తాను వస్తాను చిన్ననే నీళ్ళు కనపడ్డాడు. వర్షమేనా నీ నేను పోతే రానే వస్తాను, ఇదే సైడ్లో వస్తాను.
బాగా కోసుకొని వచ్చి మా వడ్లన్నీ కొట్టుకుపోయినాయి.
Montha తుఫాన్ తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాలను అతలాకుతలం చేసింది. ప్రధానంగా హన్మకొండ జిల్లాలోని భీమదేవరపల్లి మండలంలో అత్యధికంగా నలభై రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. భీమదేవరపల్లిలో కురిసిన వర్షపాతానికి కొత్తపల్లిలో ఒక వ్యక్తి మృతి చెందగా గట్టనర్సింగాపూర్, కొత్తకొండ, బొల్లోన్పల్లి, మల్లారం తదితర గ్రామాల్లో భారీ ఎత్తున పంట నష్టం జరిగింది. ప్రధానంగా భీమదేవరపల్లి మండలంలో సుమారు పదివేల పైచిలుకు ఎకరాల్లో వరి, ఐదు వేల పైచిలుకు ఎకరాల్లో మొక్కజొన్నతో పాటు వివిధ పంటలు దెబ్బతిన్నట్లు ప్రాథమికంగా వ్యవసాయ అధికారులు అంచనా వేస్తున్నారు.
నా పేరు మల్లయ్య, ఆలకుంట మల్లయ్య, అది కొత్తకొండ. నాలుగు ఐదు ఎకరాలు వేసిన ఈడ. నా పక్క పెంటి వాళ్ళు ఇంకా పది ఎకరాలు ఉన్నది, అంత ఇరవై ఎకరాల దాకా పెట్టుబడి ఎకరానికి దగ్గర నలభై వేలు దాకా, ఎకరానికి నలభై వేలు దాకా ఖర్చు. దగ్గర ఇప్పుడు ఈ నష్టం ఎంత జరుగుతుంది అంటే దగ్గర ఒక ఇరవై నుంచి ముప్పై ఎకరాల దాకా నష్టం జరుగుతుంది. ఇది ఏమన్నా గవర్నమెంట్ ఏమన్నా సాయం చేస్తే.
మాది కొత్తకొండ, బిందర్పల్లి మండలం, జిల్లా కరీంనగర్. మేము రైతులము మాట్లాడుతున్నాము. ఇంత పంట పెట్టుకొని ఎకరాన నలభై వేల పెట్టుబడి పెట్టి కూళ్ళకు చేసిన దానికి ఎంత ఫలితం లేకుండా చెరువు తెగిపోయి, కట్ట తెగిపోయి, రోడ్లు మొత్తము డబుల్ రోడ్ వస్తుందని మొత్తం తోడించి అన్ని వేసిళ్ళు, కంకర గిట్ల అన్ని పోసిళ్ళు. పోసి ఈ రోడ్ కూడా మొత్తం కంప్లీట్ చేయలేదు. చేయకపోయేసరికి ఈ ప్రభుత్వం చేసే చేయపోయేసరికి ఇదంతా కంకర ఉసికి అంతా కొట్టుకుపోయి మొత్తము పొలంలలో అంతా పడిపోయి నష్టం వచ్చింది మాకు. ఎకరాన్న నలభై వేలు పెట్టుబడి పెడితే కనీసానికి పదిహేను వేలు పదివేలు కూడా పెట్టుబడి కూడా వచ్చేటట్లేదు, వచ్చేటట్లేదు. మొత్తం కొట్టుకుపోయి అంత ఆ నష్టం ఎవరు భరించాలి?
ఈ తుఫాన్ వల్ల రోడ్లు, ముఖ్యంగా రైతులకు దాదాపుగా ఒక్కొక్క ఊళ్ళో మినిమం నాలుగు వందల ఎకరాల నుంచి ఐదు వందల ఎకరాల పంట నష్టం జరిగింది. అదేవిధంగా రోడ్లు డ్యామేజ్ అయినాయి. అదేవిధంగా ఇవాళ ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. నిన్న సాయంత్రం నుంచి వాటి వరకు కూడా రాకపోకలు లేవు. కనీసం ప్రభుత్వ అధికారులు ఇంతవరకు ఒక్క ఊళ్ళోకి వచ్చి కూడా విజిట్ చేయలేదు. ఏది ఏమైనప్పటికీ రైతులు కోలుకొని నష్టం జరిగింది. కావున మరి ఈ రైతు రైతులకు అగ్రికల్చర్కి సంబంధించిన ఏఈఓ కానీ, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ, అదేవిధంగా ఎంఆర్ఓ కానీ, ఎంపీడీఓ కానీ వచ్చి సర్వే చేసి ఖచ్చితంగా ఇవాళ రైతులకు నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నా. ఎకరాకు ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల నష్టం జరిగింది. కనీసం ఒక ముప్పై వేలు ప్రభుత్వం కనుక ఆదుకుంటే ఇవాళ రైతులు కోలుకుంటారు. లేని ఎడల ఇవాళ రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉన్నది.
భీమదేవరపల్లి మండలం, మాది బొలనపల్లి గ్రామం. నా పేరు మనమ్మ. మా ఈ ఆరు ట్రిప్పుల వడ్లు మేము నేర్పుకున్నాం. నే కోసి ఒక కడ పోసుకొని నేర్పుకుంటే ఈ నిన్నటి వర్షానికి బాగా వర్షం ఎక్కువై వాగు కొట్టుకుపోయి వాగు కోసుకొని వచ్చి మా వడ్లన్నీ కొట్టుకుపోయినాయి. నూట ఇరవై బస్తాలు వడ్లు కొట్టుకుపోయినాయి. ప్రభుత్వం మాకు ఏదన్నా సహకారం చేయాలని కోరుతున్నాము.
అది గట్నరసింహాపూర్ గ్రామం. ఇక్కడ నాలుగు వేల ఐదు వందల మంది పాపులేషన్ ఉన్నటువంటి విలేజ్. ఈ దారి ముస్తాపూర్ను ఆనుకొని తండాలు, రెండు తండాలు ముస్తాపూర్ గ్రామం దానిక కొత్తగొండ దానికి వెళ్ళే దారి. ఈ దారి ఇప్పుడు అంతరాయం జరిగింది. ఇది గత పూర్వకాలంకి వెళ్ళి ఏ రోజు కూడా ఈ రోడ్డు ఇట్లాంటి ఇబ్బందులు జరగలేదు. ఆ నాసి రకం కాంట్రాక్టర్ల పద్ధత మరి ఆర్అండ్బి వాళ్ళ నిర్లక్ష్యమా తెలియదు. ఇక్కడ అంతకుముందు గతంలో మోరీలు ఉండేది. ఆ మోరీలను లేకుండా డైరెక్ట్ రోడ్డు పోసి ఇలా తీవ్రమైన నష్టం జరిగింది. యాభై అరవై ఎకరాల నష్టం వాటిల్లింది. దాంతోపాటు నాలుగు గ్రామాలకు రాకపోకలు బంద్ అయినాయి. దీన్ని వెంటనే ప్రభుత్వం చొరవ తీసుకొని ఆ దీని ఈ రోడ్డుకు బాధ్యులైనటువంటి కాంట్రాక్టర్ల మీద ఇమీడియట్లీ వాళ్ళ మీద కేసులు వేస్తారా, వాళ్ళతోటి పనులు చేస్తారా, బేషరతుగా వాళ్ళతోటి పనులు చేయించాలి. నిన్న ఆరున్నర గంటలకు ఇందులో ఒక ఆటో పడి ఆటో కూడా తీవ్ర నష్టం జరిగింది. వాళ్ళు ఉన్నటువంటి నలుగురు ప్రయాణికులు కూడా ఇబ్బందులకు గురై వాళ్ళకు కూడా ఇన్సిడెంట్ జరిగింది. ఇప్పటి వరకు కూడా అధికారులు, ఆర్అండ్బి అధికారులు కానీ ఎలాంటి ప్రభుత్వ అధికారులు ఎలాంటి చర్య తీసుకోలేదు.
కానీ ఇమీడియట్లీ పోలీసు వాళ్ళు మాత్రం వచ్చి ఇక్కడ రక్షణగా ఉండి అటు వెహికల్ ఇటు వెహికల్ పెట్టి కొంతమంది ప్రాణాలకు వాళ్ళు తోడ్పాటుగా ఉండి అలా కాపాడగలిగిరు. ప్రభుత్వం నుండి మాత్రం ఈ సమయం వరకు పదిన్నర కాబోతుంది, ఇప్పటి వరకు కూడా ఒక అధికారి కూడా పట్టించుకోలే అంటే మరి అది ప్రభుత్వ నిర్లక్ష్యమా, మరి అధికారుల యొక్క నిర్లక్ష్యమా? వెంటనే కావాలి. ఇంతమంది రైతాంగం పాలు పిండుక రావడానికి ఇదే దారి ఉంటది. ఈ దారి నుండి పోయి పాలు పిండుక రాక ఆడ ఆవులు లేగలు వాడు ఇబ్బంది పడుతూ ఉన్నాయి. రాకపోకలు స్తంభించింది. ఇక ఏ షాపుకు పోవాలన్నా ములుకొండరు పోయి సామాన్ తీసుకొచ్చుకునే అలాంటి పరిస్థితి కూడా లేదు. వెంటనే ప్రభుత్వం దీని మీద చట్టపరమైన చర్యలు తీసుకొని అధికారులను పిలిపించి వెంటనే రోడ్డును మరమ్మతు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
మాకు నాలుగైదు ఎకరాలు నట్టం జరిగింది. ఇది వరద కింద పోయింది, మొత్తం కంకర తెచ్చి ఆ పొలం అంతా పెట్టింది. మాకు ఏదన్నా ప్రభుత్వం ఆదుకోవాలి, ఎమ్మెల్యే కానీ ఎవరు కానీ చూసి దీన్ని రేపటి సంది చూసి అయినా ఆదుకోవాలి మాకు.
నేను లోకలే, హనుమకొండ నుంచి బస్సు వస్తుంది, తొమ్మిది అవుతుంది. రెండు రౌండ్ కొట్టిన అంతే, ఇద్దరిద్దరే ఇద్దరు ఆడిపోరాలు దిగిన బస్ స్టాండ్లో. వాళ్ళ తండ్రి నాకు ఫోన్ చేసిండు, మా దండ పెడుతున్న ఆడపిల్లల వాళ్ళు జర తీసుకురాబంటే వర్షం బాగా పడుతుంది. పోయేటప్పుడు మా పోయేటప్పుడు రోడ్డు మంచిగానే ఉన్నది. వాళ్ళు ఎక్కించుకున్న వస్తాను వస్తాను చిన్ననే నీళ్ళు కనపడ్డాడు. వర్షమేనా నీ నేను పోతే రానే వస్తాను, ఇదే సైడ్లో వస్తాను. ఆ నీళ్ళు చూసే వరకు అందులో మొత్తం పై దిగబడి ఎక్కుదాం పై అందులో గుద్దుకున్నది, నాకు దెబ్బలు తాకినాయి.
అంతే రక్తం పోసిన నైట్ అంతే ఇక. అవన్నీ
ఇంతమందం బండి అందులో పోయింది, ఇంతమందం పోయింది. వాళ్ళ పిల్లలు రోడ్డు దాటించిన, వేరే బైక్లో ఎక్కిపోయినాని వాళ్ళ బైక్లో పంపించిన.
ఈయనకి ఏమైనా మంచిగా వాళ్ళని దాటించండు, వాళ్ళని దాటించండు ఫస్ట్.
అలాగే మెల్లే వచ్చింది. ఇక మెల్లే ఎక్కిన ఇక రోడ్డు కుంగుతుంది. ఇక తాపు కింద తాపు కింద బిత్తరు బిత్తరు పోతూనే ఉన్నాడు లోపలికి.
ఈయన ఎక్కువ తప్పుకున్నా
పోలీస్ స్టేషన్ ఫోన్ చేసిన, వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళు ఇట్లా వచ్చిర్రు చూసిర్రు. వీళ్ళు అవతల పక్క నుంచి దాటినట్టు, నేను ఇవతల పక్క ఉన్నా, అటు దాటినట్టు మొత్తం ఫోటోలు తీసుకున్నారు. ఎట్లా సార్ అంటే మా పది మంది ఉంటే గుంతే బయటకు వెళ్ళు అని ఇరుకపోయింది రోడ్ల.
అప్పుడు
రోడ్లు ఇరుకపోయింది, తాపు కింద తాపు కింద పోతూనే ఉన్నది బండి. నేను బయటకి ఎక్కి ఈ సపరేట్గా వాళ్ళు ఎక్కించిన బయటకి ఎక్కి చూసిన.
నా పానమైన మంచిగా వాళ్ళని దక్కించాడు. అను నారాయణ బిడ్డ వాళ్ళ పేర్లు నాయల నాయల వెంకట సాయి.
అందరి ఫోన్ చేసిన.
నాగలేం
నా పేరు నాగిల వెంకటస్వామి.
ఏం లేదు సార్,
అంత అయిపోయింది అది. దాంట్లో ఏం ఆశ లేదు ఇక. ఒక ఇంజన్ తప్ప ఏం లేదు అందులో ఇక. మొత్తం టోటల్ క్లోజ్ అయిపోయింది. ఈ ఇది ఎవరికి వచ్చిందో రోడ్డు కానీ ఘోరంగా రోడ్డు అది సైడ్ లో కూడా అది వేయలే వాళ్ళు, వేయలే. ఆ, ఏం పని చేయదు అది ఇక. ఏం వచ్చారు అది ఒక ఇంజన్ ఉంటుంది అది అని కానీ.